ఇప్పుడు నేను మీకు ఒక మంచి టిప్స్ చెప్తాను. మరి మీ పార్ట్నర్కి కారిందా లేదా ఎలా తెలుసుకోవచ్చు అంటే, నార్మల్గా ఆ పని చేసేటప్పుడు కన్నా కూడా కారేటప్పుడు క్లైమాక్స్లో వాళ్ళ బిహేవియర్ కొద్దిగా చేంజ్ ఉంటుంది. అంటే స్పీడ్గా శ్వాస తీసుకుని వదలడం కానీ, లేదంటే గట్టిగా హగ్ చేసుకోవడం కానీ, లేదంటే ఏదైనా ఒక చిన్న మూలుగు అరుపు ఆ అనేసి అనడం కానీ, లేదంటే అప్పుడు దాకా కిస్ చేయని వాళ్ళు, కిస్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఆ లాస్ట్ క్లైమాక్స్ కారుతున్నప్పుడు కిస్ చేయడం కానీ, లేదంటే నార్మల్గా పని చేసేటప్పటికి అప్పటికి ఇంకా ఎక్కువ స్పీడ్గా చేసేసి ఆ తర్వాత ఒక్కసారిగా రిలాక్స్ అయ్యి ఆగిపోవడం కానీ, లేదంటే కొంతమంది నోటితోనే చెప్తారు ఓకే ఓకే it's coming అయిపోతుంది అని చెప్పడం కానీ, అట్లా ఏదైనా అట్లా ఏదైనా ఒక డిఫరెంట్గా చెప్తా ఉంటారు కదా. సో ఆ విధంగా మీరు తెలుసుకోవచ్చు. సో వాళ్ళకి అయిపోయిన తర్వాత మీరు కూడా కార్ చేసుకోవచ్చు. ఒకవేళ పొరపాటున వాళ్ళకి అయిపోకుండా మీకు కారిపోయింది అనుకోండి, అట్లనే స్టాప్ చేయకండి, వేలుతోటి చేయడం కానీ అట్లా ఏదైనా వాళ్ళకి కూడా కారనివ్వాలి. ఎందుకంటే ఈ పని చేసేటప్పుడు ఇద్దరికి కారితేనే ఇంట్రెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఇంకా ఆ పని చేయడానికి మీతోటి చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి మరి ఇప్పుడైతే తెలిసిపోయింది కదా మీ పార్ట్నర్కి కారిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలో. కాబట్టి ఈ వీడియో చూడక ముందంతా మీరు ఎన్నిసార్లు పార్టిసిపేట్ చేశారో అది వేరే, బట్ ఈ వీడియో చూసిన తర్వాత ఇప్పుడు మీరైతే తెలుసుకోవచ్చు.